భార్యను ఇంకేమన్నా గర్ల్ ఫ్రెండ్స్ ఇప్పుడు కూడా ఉన్నారా? ఆవిడ చూస్తే ఫీలింగ్స్ రావట్లేదు అంటున్నావు, బయట వాళ్ళని చూస్తే వస్తున్నాయా ఫీలింగ్స్? పోనీ బయట ఆడవాళ్ళని చూస్తే?
పెళ్లి చేసుకున్న తర్వాత అట్లాంటిది ఏం చేయలేదు మేడం. అట్లా
పెళ్లి చేసుకున్నాక మొత్తం అన్నిటికీ పనిచేయడం మానేసావు అయితే, అంతేనా?
అన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టేసిండు కదా.
అని ఇక్కడ ఫీడ్ చేసుకున్నాడు సార్ అలా.
నేను పలకరించినా కానీ తను పలకడు మేడం అసలుకి.
నువ్వంటే ఇష్టం లేదైతే మరి తప్పు నీ సైడ్ ఉందో ఆయన సైడ్ ఉందో మరి.
సరే ఆయన మాట్లాడతాడమ్మా, నువ్వెందుకు తప్పు చేస్తున్నావు అమ్మా? అడ్జస్ట్ అయి ఉండాలి కదా దాంపత్య జీవితంలో.
సార్ ఇటువంటి ప్రేమ లేనప్పుడు ఎక్కడ ఉంటారు సార్?
ఎంతవరకు సార్? 1 ఇయర్
ఆడపిల్లే కదా ఆవిడ కూడానా.
నుంచి అలానే నెట్టుకొని వస్తాను సార్. మళ్ళీ మేము కలిసిందంటూ ఒక 2 మంత్స్ 3 మంత్స్ నుంచి కలుస్తాను.
ఓకే, మీరు అన్నది కరెక్టే, కానీ మనకు కూడా కొన్ని కండిషన్స్, కొన్ని రూల్స్ ఉన్నాయి. మనకు పెళ్ళైన తర్వాత వేరే వాళ్ళతో యాక్చువల్లీ మన ట్రెడిషన్స్ కూడా మనకు చెప్తలే వాళ్ళ కలవాలని చెప్పేసి.
అందరు అడుగుతాను కదా సార్, 1 ఇయర్ అవుతుంది మ్యారేజ్, ఇంకా పిల్లలు లేరా పిల్లలు లేరా అని అడుగుతాను కదా సార్.
అంటే పిల్లల కోసం కలుస్తున్నారా బాయ్ ఫ్రెండ్ తోటి?
తను ఎట్లా చెప్పట్లేదు తన గురించి.
అంటే ఎలాగో కలుస్తలేడు తను మిమ్మల్ని, మీరు వేరే వాళ్ళతో పిల్లల కంటే తనకు తెలియదా నా పిల్లోడు కాదని చెప్పేసి, నా ప్రెగ్నెన్సీ నా వల్ల రాలేదని తెలియదా ఆయనకు? తెలియదా ఫ్యూచర్లో?
నీ పేరెంట్స్కి చెప్పావమ్మా ఆయన ఇట్లా సంసారానికి పనికి రావట్లేదని?
లేదు మేడం, చెప్పలేదు.
చెప్పలేదు. నువ్వు చెప్పకుండా పక్కన నీ ఎఫైర్ నువ్వు పెట్టేసుకున్నావు కామ్గా. అంటే మీ ఇష్టాలు అనమాట, పెద్దవాళ్ళకు ఒక మాట చెప్పడం ఏమీ లేదు ఇంట్లో సమస్య ఉందని.
అదే మేడం, అలా అతను హ్యాపీలో అతను ఉంటున్నాడు, ఈమె హ్యాపీలో ఈమె ఉంటున్నది.
ఇష్టంగా
హ్యాపీ అంటే ఇంతకుముందు ఉండేది సార్, పెళ్లి కాకముందు. తనకి మ్యారేజ్ అయిపోయింది, తర్వాత ఇంట్లో వాళ్ళు చూశారు, ఇష్టం కాబట్టి తనని.
ఆవిడకి పెళ్ళైందని ఈవిడ పెళ్లి చేసుకున్నావా?
అట్లేం లేదు మేడం.
మరి నీకు ఇష్టం లేదన్నప్పుడు ముందు పెళ్ళప్పుడు చెప్పలేదా ఆవిడంటే నాకు ఇష్టం లేదు అని?
లేదు, ఇష్టం ఇప్పటి వరకు తన మీద ప్రేమతోనే దాచాను. కాకపోతే ఈ రకంగా తనకి ఇబ్బంది ఉంటుందని నాకు తెలియదు.
అంటే పెళ్ళైన స్టార్టింగ్ డే నుంచి నీకు ఈ ప్రాబ్లం ఉందా? ఫస్ట్ డే నుంచి?
అవును సార్, ఫస్ట్ రోజే తను నాతో ఏం కలవలేదు అసలుకి.
అంటే
ఓకే, నువ్వు చేసింది చాలా పెద్ద మిస్టేక్.
ఫస్ట్ నైట్ రోజు
అంటే కొన్ని రోజులకి డాక్టర్ గారిని కలిశాను, ఇలా చెప్పారు నాకు. నేను ఎలా చెప్పాలో నాకు అర్థం కాలేదు, చెప్దాం చెప్దాం అనుకుంటున్నా.
ఎలా చెప్తావయ్యా?
అంతలో
కూర్చోబెట్టి చెప్పాలి. నీకు గర్ల్ ఫ్రెండ్ దగ్గర పనిచేసేది బాడీలో హార్మోన్స్ వైఫ్ దగ్గరికి వచ్చినడికి ఎందుకు పని చేయలేదు నీకు?
అసలు కూర్చొని చెప్పేదానికి నాతో మాట్లాడితే కదా మేడం, తను నాతో మాట్లాడనే మాట్లాడ్డా అసలుకి.
అది
సరే, మానసికంగానే తనకి హ్యాపీ పెడితే బాగుండేది కదా. నువ్వు ఏ విధంగా కూడా పని కరెక్ట్ పని చేస్తలేవు.
లేదు, బయటికి వెళ్ళే వాళ్ళం, అది చేసేవాళ్ళం.
బయటికి వెళ్ళడం అంటే సొసైటీ కోసమా, సొసైటీకి చూపించడానికి కోసమా? ప్రేమ లోపల నుంచి రావాలి.
భార్యాభర్తలు అది తప్పు కదమ్మా. నీకు ఇష్టం లేదన్నప్పుడు పెళ్లి చేసుకోకూడదు కదా ఆమెని, ఆమె జీవితం పాడు చేసినట్టే కదా. ఈ రోజు నువ్వు ఆ అమ్మాయిని ముద్దాయిలా చూపిస్తున్నావు వేరే వాళ్ళతో తిరుగుతుంది అని. నీ సైడ్ నుంచి కరెక్ట్ సుఖం ఉంటే ఆమె ఎందుకు తప్పు చేస్తుంది?
ఆమె చేసిన తప్పే, కానీ దానికంటే ముందు నీ తప్పు కూడా ఉంది కదా.
నా తప్పు అంటే నేను ఇద్దరం ఇష్టపడే కదా మేము పెళ్ళి చేసుకున్నది.
ఇష్టపడి చేసుకోలేదమ్మా, ఇష్టపడి చేసుకుంటే సంసారం చేసేవారు కదా ఇద్దరు.
అసలు ఇంట్లో అడగనుగానే అడగలేదు మేడం ఇలా మ్యారేజ్ అని. సడన్గా కాలేజ్ నుంచి తీసుకొచ్చిండ్రు, పెళ్లి చేసేసి.
నీ తప్పు కాదా?
ఏదో ఇద్దరు కలిసేసి ఏదో సొసైటీ కోసం భార్య భర్తలు లేక ఒక రూఫ్ కింద ఉంటున్నారు అంతే.
అంతే సార్.
ప్రేమ లేదు, అనురాగాలు లేవు, ఏమీ లేవు మీ ఇద్దరి మధ్యలో.
అసలు మాటలే లేవంటున్నారు సార్.
ఏం లేవు సార్.
ప్రేమ అభిమాన అనురాగాల వరకు వెళ్ళిపోయారు మీరు.
అవును,
మాటలే లేవండి ఇద్దరికి, చక్కగా కూర్చొని మాట్లాడుకోవడమే లేదంట.
లేదు మేడం.
లేదు మ్యామ్, తను అబద్ధం చెప్తుంది. మాట్లాడుతూనే ఉంటా, అటు ఇటు ఉంటూనే ఉంటా తనతో.
అబద్ధం చెప్తే నేను మళ్ళీ పక్కనే ఎఫ్ఐఆర్ పెట్టుకోవాల్సినంత అవసరం ఉండదు కదా మేడం.
ఫోన్స్ మాట్లాడుతూ ఉంటుంది నైట్లు.
మరి నువ్వు మాట్లాడితే ఆమె మాట్లాడదు కదా.
నాకు అసలు టైమే ఇవ్వడు మేడం. తన పని ఏదో తనేదో, వచ్చానా తిన్నానా పనుకున్నానా, మళ్ళీ మార్నింగ్ లేచి డ్యూటీకి వెళ్ళిపోయాను.
మెకానికల్ లైఫ్ అంతా.
అంతే మేడం. ఇంకా నాతో అసలు మాట్లాడేది కానీ లేదు.
నువ్వేం చేస్తుంటావమ్మా?
నేను సాఫ్ట్వేర్.
ఉద్యోగం పెద్దదే కానీ బుద్ధి చిన్నదన్నమాట.
బయట రెస్పాన్సిబిలిటీస్ తెలుస్తున్నాయి కానీ ఇంట్లో రెస్పాన్సిబిలిటీస్ తెలుస్తలేవు నీకు అసలు.
అంటే మ్యామ్ నాది తప్పే, కనీసం తనైనా చెప్పాలి కదా ఇట్లా ఇట్లా ఎందుకు అవుతుంది ఇట్లా నేను.
నీలో లోపం పెట్టుకొని ఆవిడ చెప్పాలంటావేంటయ్యా? లోపం నీలో ఉంది, ఆమె సంసారానికి పనికి రావట్లేదా, నువ్వు పనికి రావట్లేదా?
కానీ తను చేసింది కరెక్టా మ్యామ్?
ఏం చేస్తుంది ఇంకా ఆడది? ఇంట్లో సుఖం లేకుండే బయటకే చూస్తుంది.
అంటే అంటే ఆ ఒక్క దానికోసమైనా సార్?
9 నెలల దాకా ఓపిక పట్టి చూసా మేడం. 9 నెలల తర్వాత ఇలానే ఉన్నాడు, ఇంకా మారలేదు అసలుకి, ఇంతగాని మారలేదు. ఏదన్నా నేనే దగ్గరికి వెళ్ళి మాట్లాడదామన్నా కానీ దూర దూరంగా పెడతాడు నన్నే.
అంత క్లియర్గా చెప్తుంది, మళ్ళీ నేనేం చేయలే నేనేం చేయలే అని చెప్తున్నావు ఏంది?
అంటే పెళ్ళికి ముందు ఒకడు ఉన్నాక కూడా నన్ను పెళ్ళి
నీకు లేదా పెళ్లికి ముందు ఇంకొకరు?
అంటే నాకు తెలియదు కదా మేడం.
నీకు ఉన్నారు కదా. నువ్వు ఆమెను ముట్టుకోకపోవడం వల్ల ఆమె తప్పు చేశానని చెప్తుంది. ఈవెన్ ఈ పొజిషన్ లోని ఆమె ఉండుంటే నువ్వు కూడా ఇదే పని చేసేవాడివేమో. అలా ఎందుకు నువ్వు ఆలోచించట్లేదు?
అంటే పాస్ట్ ఈ రోజుల్లో అందరికీ పాస్ట్ ఉంటుంది. ఆ పాస్ట్ని పాస్ట్లోనే వదిలేయాలి. ఒక్కసారి పెళ్ళైందంటే కొత్త లైఫ్ స్టార్ట్ చేయాలి. కానీ మళ్ళీ పాస్ట్లో వెళ్ళడం అనేది మీది కూడా తప్పే.
నీవనేది నువ్వు వదిలేసుకోవాలా, ఆమెకున్న పాస్ట్ ఆమె వదిలేసుకోవాలా?
నేను వదిలేసుకున్నా మేడం 9 మంత్స్ దాకా.
మీ ఇద్దరు ఫ్రెష్ గా పెళ్లి చేసుకున్నట్టు ఫ్రెష్ లైఫ్ స్టార్ట్ చేయాలి ఇద్దరును.
కానీ
ఎంత హ్యాపీగా ఉండాలి, ఎంత చూడ ముచ్చటగా ఉన్నారు మీరు ఇద్దరు. ఏంది పంచాయతీలన్నీ?
9 మంత్స్ దాకా నేను బాగానే ఉన్నా సార్, తన కోసం వెయిట్ చేసా. తనే మారట్లేదు అసలుకి. అసలుకి సరే సార్, నాతో శారీరకంగా కలవపోయినా పర్వాలేదు, నాతో మాట్లాడాలి కదా.
అది మినిమం కోరికయ్యా, ఏ ఆడపిల్లన్నా కోరుకుంటది అది.
లేదు,
నా భర్త అన్నాడు నాతో మాట్లాడాలని.
మాట్లాడుతూనే ఉంటా, బయటికి తీసుకెళ్తూ ఉంటా, తీసుకొస్తూ ఉంటా.
లేదు లేదు, అట్లా చేసేది ఉంటే ఈమె అటు పోయలేదు కాదు.
ఆమె నీ ముందే చెప్తుందా, నీ వెనక పెట్టి చెప్తుందా? నీ ముందేగా చెప్తుంది నాతో మాట్లాడలేదు అని.
9 మంత్స్ దాకా నేను ఏమన్నా చేశానా చెప్పు? 9 మంత్స్ తర్వాతే కదా తనతో.
తప్పు చేసిన ఏ ఆడది దొరక్క మాందమ్మా. 9 మంత్స్ లోపు ఆమె చేసి ఉంటే అప్పుడే దొరికేది నీకు. ఇప్పుడు చేసింది కాబట్టి ఇప్పుడు దొరికింది.
ఇప్పుడు ఏంటి మీ సమస్య, మీ ప్రాబ్లం? ఏం చేద్దాం అనుకుంటున్నారు ఇద్దరు?
ఒక దాంట్లో మోసం చేసింది మ్యామ్ నన్ను.
ఏం మోసం చేసింది?
ఇలా అనుకున్నప్పుడు మేము ఐవీఎఫ్ బేబీ కోసం మేము ఒక రోజు హాస్పిటల్లో పోవడం జరిగింది.
ఎట్లా అంటే నువ్వు మాట్లాడకపోయినా పిల్లలు కావాలనుకున్నావు ఆవిడతో, పిల్లల్ని కావాలనుకొని ఐవీఎఫ్కి వెళ్ళావు.
అలా వెళ్ళాను.
ఓకే,
సో డాక్టర్ గారు వీళ్ళ తనకి టెస్ట్ చేస్తే హెచ్ఐవి అని తెలిసింది.
అవునా?
హెచ్ఐవియా?
హెచ్ఐవి అని తెలియగానే నేను అప్పుడేం అడగలేదు. ఇంటికి వెళ్ళిన తర్వాత అడిగాను, ఏంది ఇట్లా చెప్పలేదు కనీసం.
ఆమె రిపోర్ట్స్ నువ్వు చూసావా?
చూశాను, డాక్టర్ గారు కూడా చెప్పారు నాకు ఇట్లా అని. తన ముందర చెప్పలేదు, నాకు పర్సనల్గా చెప్పాను. తర్వాత పోయి అడిగిన తర్వాత కూడా ఏమో అవును.
అవునా అమ్మా?
అవును మేడం.
మీకు ముందు నుంచి తెలుసా మీకున్నదన్నట్టు?
తెలుసు.
వామ్మో,
అసలు చెప్పాలంటే తను మీ జీవితం నాశనం చేయలేదు, మీరు తన జీవితం నాశనం చేశారు. ఇక్కడ తప్పు మీరు చేశారు.
నాశనం చేశారు. నువ్వు సంసారానికి పనికి రావడమే, పనికి రాకపోవడమే మంచిదైంది, లేకపోతే నీకు కూడా అంటుకునేది అది.
చాలా సేఫ్ అయినావు నువ్వు.
మరి నీ బాయ్ ఫ్రెండ్ సంగతి ఏంటి? నీ బాయ్ ఫ్రెండ్తో ఫిజికల్ రిలేషన్ ఉందా నీకు?
ఉంది మేడం.
ఉందా? బలి అయితే వాడు
నీకు హెచ్ఐవి రోగం ఉందా? నాకు ఎన్నాళ్ళు ఎందుకు చెప్పలేదు?
చెప్తే దగ్గరికి రావని.
ఇక్కడ షాక్ అవ్వాల్సింది ఏం లేదు. నువ్వు నెక్స్ట్ షో అయిన తర్వాత టెస్ట్ చేయించుకో.
సార్
ఎప్పుడు వెళ్ళేది ఈ మధ్యలో హాస్పిటల్కి?
వెళ్ళలేదు.
వెళ్ళు, జాగ్రత్తగా ఉంటుంది.